Hi, welcome to my channel. So ఈరోజు ముచ్చట ఏంటంటే Sai Sana గురించి మాట్లాడేసుకుందాం. సో నేను తన వీడియోస్ చూసినప్పుడు నాకేంటంటే వాళ్ళ ఫ్యామిలీ అంతా ఒకటే, అంటే సనాని రిసీవ్ చేసుకున్నారు కోడలుగాను, వీడియోస్ కోసమని కాదు, నార్మల్గానే వాళ్ళిద్దరు లవ్లో ఉన్నారు కదా, అది తెలిసింది దానికోసమే. సో వాళ్ళు రిషి అన్న టీం నుంచి బయటకు వచ్చింది తెలిసింది, ఎస్ఆర్ టీం నుంచి. అండ్ నేను కింద కామెంట్స్ చూశాను, పాపం మొన్న సర్ప్రైజ్ వీడియో వచ్చినప్పుడు ఫోన్ పగలగొట్టారు కదా ఇద్దరు. సో దాని తర్వాత ఏంటంటే సర్ప్రైజ్ వీడియోస్ అని పెట్టారు. దాని కింద కామెంట్స్ ఏమి వచ్చాయంటే రిషి అన్న Sai పక్కనుంటే ఎంత మోసము అంటే రిషి అన్నకు తెలియకుండానే వైజాగ్లో ఇల్లు ఫ్లాట్ కొనుక్కోవడం అని పెట్టిండనమాట ఒక ఆయన. నేను చెప్పేది ఏంటంటే మీరు కామెంట్ చేసేటప్పుడు వేరే వాళ్ళ గురించి మనం వీడియో తీసేటప్పుడు వేరే వాళ్ళ గురించి ఎందుకు, మీకేం అవసరం, మీకు సోది, వాళ్ళ గురించి మీ కంటెంట్ అంటే మా కంటెంట్ అదని కాదు కదా. సో మీరు ఎలా కామెంట్స్ పెడుతున్నారో దానికి మీరు రెస్పాండ్ అవ్వరు. అంటే మాకు నచ్చింది మేము చెప్పాలి, మాకు ఇష్టమైతే ఇష్టం ఉందని చెప్తాం, నచ్చలేదు ఈ వీడియో మాకు నచ్చలేదంటే నచ్చలేదని చెప్తాం, అంతేలే కానీ వాళ్ళ మీద మన కోపాలు తాపాలు అండ్ ఏమీ లేవు కదా. సో అదనమాట ఇక్కడ ముచ్చట మెయిన్. ఇంకా విషయం ఏంటంటే వాళ్ళు సర్ప్రైజ్ అని ఐఫోన్ అనమాట, ఐఫోన్ 16 అనుకుంటా. సో ఐఫోన్ కొనడం రిచ్ అండ్ వాళ్ళు ఏదో ఇష్టం వచ్చినట్టు పగలగొడతారు. వాళ్ళ Sai వాళ్ళ అమ్మ కూడా అదే అంతే. సో మీ కోపాలు ఏమున్నా మీరు మీరు చూసుకోండిలే కానీ ఫోన్ల మీద అలా ఎన్ని డబ్బులు పెట్టి ఇన్ని లక్షలు పెట్టుకొని సో దాన్ని వృధా చేయడం నిజమే కదా. 1,00,000 రూపాయలు అంటే ఇప్పుడు ఈ కాలంలో సో 10,000 దొరకడానికి మనం కష్టపడుతున్నాం. అలాంటిది మీరు కోపంలో చేస్తున్నారా, వీడియో కోసం చేస్తున్నారా అనే సంగతి పక్కన పెట్టండి Sai Sana గారు. అండ్ ఫోన్లో పగలగొడితే అది మళ్ళీ తెచ్చుకోవడానికి మీరు ఎంత కష్టపడుతారు అంటే ఇప్పుడు మీరు యూట్యూబ్లో డబ్బులు వస్తున్నాయి అండ్ కొంత మనీ సేవ్ చేసుకుని ఉంటారు. సో ఇవన్నీ మీరు ఎంత కష్టపడితేనే వచ్చింది కదా. సో దానిని బట్టి నేను ఏంటంటే ఇక్కడ మ్యాటరు, మీరు కోపంలో ఎన్ని వచ్చింది కదా కోపం కంట్రోల్ చేసుకోండి. ఆడదానికి అంత కోపం ఉండకూడదు, మగవాడికి కూడా అంత కోపం ఉండకూడదు అనమాట. సో ఈమెకి బూతులు తగ్గించుకోవడం అండ్ మొన్న అంతకుముందు ఒక ఫ్రాంక్ అంటే తన గురించి బయట పెడతామేం చేస్తారు, అప్పుడు ఒక ఫోన్ పగిలింది. అండ్ ఫోన్లో మీద మీకు డబ్బులు వచ్చేస్తున్నాయి కుప్పలు కుప్పలు తెప్పలని, సో మీరు ఫోన్లో పగలెట్టేసుకోవడం ఎంతవరకు కరెక్ట్? ఇప్పుడు కొన్న ఫోన్ మళ్ళీ పగలగొట్టడానికి గ్యారంటీ లేదు కదా, గ్యారంటీ లేదు. మీరు చూస్తూ ఉంటే ఏదో ఒక వీడియోలో అయితే ఫోన్ అయితే గ్యారంటీ పగులుతుంది, ఇది మాత్రం ఖాయం. ఒకళ్ళు నాకు కామెంట్ చేశారు, ఓ thank you అనమాట, Sai Sana గురించి వీడియో తీయండి సిస్టర్ అని. నిజంగా తన గురించి తీశాను ఈ video. So comment, so next video మీరు అడిగితే ఆ వీడియో ఆ కామెంట్ పెడతాను, లేకుంటే లేదనమాట. చాలామంది పెడతారు. అండ్ అంకిత నాయక్ గురించి కూడా చేసినప్పుడు వీడియో ఇద్దరు ముగ్గురు నాకు రెస్పాండ్ ఇచ్చారనమాట. చాలా మంచిగానే రిసీవ్ చేసుకుంటున్నారు నా కంటెంట్. అంటే కంటెంట్ అంటే వేరే వాళ్ళ గురించి తీసి కంటెంట్ ఏం లేదు, వాళ్ళు చేసే వీడియోస్ని మనకి అంటే నేను ఒక ఆడియనే కదా, సో నేను ఒక సబ్స్క్రైబర్ని వాళ్ళకి. సో నాకు నచ్చిందా లేదా అని చెప్పడమే నా కంటెంట్. ఎవరి వీడియో అయినా సరే మీరు ఎవరి గురించి తీయమనండి, వాళ్ళ గురించి తెలుసుకొని చేస్తాను. ఒక ఆమె రమ్య గురించి నాకేం తెలియదు ఆమె గురించి, సో తెలుసుకుంటున్నాను. తెలుసుకుంటున్నా కాబట్టి తెలుసుకున్న తర్వాత నాకు పూర్తి డీటెయిల్స్ తెలిసిన తర్వాతే నేను రమ్య గురించి వీడియో తీస్తాను.
ఇప్పుడు Sai Sana గురించి మనం చూస్తున్నాం, రెగ్యులర్గా సబ్స్క్రైబరే. సో రిషి అన్న టీం నుంచి ఎందుకు వచ్చారని కూడా మనకు తెలిసిన విషయమే. ఇప్పుడు సర్ప్రైజ్ వీడియో, ఈ నెక్స్ట్ సర్ప్రైజ్ వీడియో ఏదో వచ్చిందంటారు. సో ఆ వీడియో చూసిన తర్వాత మళ్ళీ మాట్లాడేసుకుందాం. ఒక 3 నిమిషాల వీడియో అయినా సరే ఒక్కసారి కెమెరా ముందు వచ్చి మనం మాట్లాడితేనే తెలుస్తుంది మన దగ్గర ఎంత దమ్ముందా లేదా అనే సంగతి కూడా. అండ్ Sai Sana గురించి చెప్పాలంటే నిజంగా గ్రేట్. ఈ కాలంలో ఎట్టున్నారంటే జనాలు వీడియో కోసమే వీడియో అంతసేపే వదిలేసుకుంటారు. కానీ ఈ వీడియో కోసం కాకుండా లవ్తో అంత దూరం హైదరాబాద్ నుంచి వైజాగ్ వెళ్ళి అక్కడ వీడియోస్ తీసుకుంటా అక్కడ సెటిల్ అవ్వడానికి ఎంత ట్రై చేస్తారు. లవ్ ఉండాలి, బట్ అది నిజాయితీగా సో ప్యూర్గా ఉండాలి, ప్యూరీ లవ్. సో అది ఉంటే సో చాలామంది మగవాళ్ళైనా చనిపోకుండా ఉంటారు, ఆడవాళ్ళైనా సరే సో ఇష్టంగా తన గురించి చెప్పడానికి ట్రై చేస్తారు. సో ఏంటంటే ఇద్దరు బాండింగ్ అనేది కరెక్ట్గా ఉండాలి ముందు. ఇక్కడ నాకు అది బాగా నచ్చింది వాళ్ళిద్దరి మధ్య బాండింగ్ కానీ వాళ్ళు చేసే వీడియోస్ చాలా బాగుంటాయి. సో నేను వాళ్ళ సబ్స్క్రైబర్ని అండ్ నాకు నచ్చుతుంది అది వాళ్ళ వీడియోస్. కొన్ని కొన్ని చోట్ల నిజంగా నచ్చవండి. ఈ ఫోన్ల చోట అండ్ మాట్లాడే బూతుల్లే కానీ ఆయన చేసే కొద్ది కొద్ది ఓవర్ యాక్షన్లు అవి నచ్చవు నిజంగా చెప్పాలంటే. రిషి అన్న టీంలో ఉన్నప్పుడు చాలా బాగుంటాయి గల్లీ పోరీస్ వీడియోస్ చూసేటప్పుడు. ఇప్పుడు నేను నెక్స్ట్ వీడియో అదే చేద్దాం అనుకుంటా గల్లీ పోరీస్ గురించి. వాళ్ళ పెట్టే వీడియోలు సో ఎలా ఉన్నాయంటే నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. ఇప్పుడుతో ఈ వీడియో అయితే ఎండ్ అవుతుంది. మీకు నచ్చిందా లేదా అనేది అది కామెంట్ చేయండి. అండ్ Sai Sana గురించి ఇంకేమైనా అప్డేట్స్ కావాలన్నా నేను ఇవ్వగలుగుతాను. సో నాకు నచ్చింది. అండ్ వాళ్ళు కొత్తగా మళ్ళీ టీం రన్ చేస్తున్నారు. అండ్ మీ లవర్స్ గురించి ఏమైనా ప్రాబ్లమ్స్ అయినా తన దగ్గరికి వెళ్ళి మనం సాల్వ్ చేసుకోవచ్చు. సో వైజాగ్లో ఉన్న వాళ్ళకే అనమాట ఇది, హైదరాబాద్లో కానీ ఎక్కడున్నా సరే తప్పదు. అండ్ మనకి 1000K subscribers అయిన తర్వాత మనం ఒక వీడియో అనేది లైవ్ అని చేసుకుందాం అనమాట అప్పుడు. అండ్ అప్పుడు దాకా చేంజ్ చేయలేను. సో చాలామంది నన్ను బాగానే రిసీవ్ చేసుకున్నారు, దానికి thank you. And ఇంకోటంటే ఎవరి గురించి వీడియో కావాలంటే నాకు కంపల్సరీ కమెంట్ చేయండి. ఇంతదే వీడియో, బాయ్ బాయ్.